ఏలూరు నగరంలో యూపీహెచ్సీల్లో పనిచేస్తున్న పదహారు మంది ఎన్హెచ్ఎం ఉద్యోగులను ఎన్నికల నోటిఫికేషన్ రోజు అకస్మాత్తుగా అన్యాయంగా బదిలీ చేసిన సంఘటనపై జిల్లా కలెక్టర్ విచారణ జరిపి తగిన చర్యలు తీసుకోవాలని సిఐటియు ఏలూరు జిల్లా కమిటీ ప్రధాన కార్యదర్శి డిఎన్విడి ప్రసాద్ డిమాండ్ చేశారు. శుక్రవారం స్థానిక సిఐటియు కార్యాలయంలో జిల్లా ఉపాధ్యక్షులు బి సోమయ్యతో కలిసి సమావేశంలో ఆయన మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పదహారు మంది ఎన్హెచ్ఎం సిబ్బందిని ఎలాంటి హెచ్చరిక లేకుండా పద్నాలుగు మందిని ఏలూరులో, ఇతర యూపీహెచ్సీలకు మరొక ఇద్దరిని చింతలపూడికి బదిలీ చేయడం నిబంధనలకు విరుద్ధమని అన్నారు. రాష్ట్రంలో కాంట్రాక్ట్ ఉద్యోగులకు ఎటువంటి టీఏలు, బదిలీ అలవెన్స్లు, హెచ్ఆర్ఏలు లేవని, అందువల్ల బదిలీలు చేసే అవకాశం లేదని, అయితే ఏలూరులో మాత్రమే జిల్లా అధికారులు ఉద్దేశపూర్వకంగా కక్ష సాధింపు చర్యలకు పాల్పడ్డారని అన్నారు. యూనియన్గా గత మూడు సంవత్సరాల నుండి పరస్పర ఐచ్ఛిక బదిలీలకు అవకాశం కల్పించమని కోరుతున్నా ప్రభుత్వం కాంట్రాక్ట్ సిబ్బందికి ఆ సౌకర్యం కల్పించలేదని చెప్పారు. కానీ ఏలూరులో జిల్లా అధికారులు నిబంధనలు ఉల్లంఘించి ఇష్టానుసారం బదిలీలు చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం డిప్యూటేషన్లు నిలిపివేస్తూ ఉత్తర్వులు ఇచ్చినా జిల్లా అధికారులు వాటి ఉల్లంఘించి ఈ జిల్లాలో ఇష్టం వచ్చినట్లుగా డిప్యూటేషన్లు వేశారని అన్నారు. ఈ అక్రమాలపై వెంటనే విచారణ జరిపించాలని, బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. సమావేశంలో సిఐటియు నాయకురాలు ఎస్కే సుభాషిణి పాల్గొన్నారు.
ఏలూరు నగరంలో ఉన్న అర్బన్ హెల్త్ సెంటర్స్ లో పనిచేస్తున్నటువంటి పదహారు మంది సిబ్బందిని జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి గారు ఎన్నికల నోటిఫికేషన్ రోజు చాలా అన్యాయంగా అక్రమంగా బదిలీ చేశారు. పద్నాలుగు మందిని ఏలూరు నగరంలోకి, ఒక ఇద్దరిని చింతలపూడికి అర్బన్ హెల్త్ సెంటర్లు కూడా బదిలీ చేశారు. ఈ బదిలీలకి తక్షణమే దీని వెనకాల ఉన్నటువంటి కారణాలని జిల్లా కలెక్టర్ గారు పరిశీలించాలని, ఈ బదిలీల వెనకాల జరిగినటువంటి సంఘటనలన్నింటినీ కూడా విచారణ జరిపించాలని చెప్పి సిఐటి ఏలూరు జిల్లా కమిటీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అర్బన్ హెల్త్ సెంటర్లో పనిచేసేటువంటి సిబ్బందికి, కాంట్రాక్ట్ సిబ్బందికి బదిలీ సౌకర్యం అనేటువంటిది లేదు. గత అనేక సంవత్సరాలుగా మేము యూనియన్లుగా అనేక సందర్భాల్లో రాష్ట్ర ప్రభుత్వానికి, ఎన్హెచ్ఎం డైరెక్టర్ గారికి అనేక సందర్భాల్లో వినతిపత్రాలు అందజేస్తాం. అర్బన్ హెల్త్ సెంటర్లు కానీ ఇతర కాంట్రాక్ట్ సిబ్బందికి ట్రాన్స్ఫర్ సౌకర్యం కల్పించండి, మ్యూచువల్ బదిలీ సౌకర్యం కల్పించండి అని చెప్పి. కానీ కాంట్రాక్ట్ సిబ్బందికి ఎక్కడ కూడా బదిలీలు అనేటువంటి ప్రక్రియ లేకపోతే కేవలం ఏలూరులోనే అర్బన్ హెల్త్ సెంటర్స్ లో పనిచేస్తున్నటువంటి పదహారు మంది సిబ్బందిని ఎందుకని బదిలీ చేశారని చెప్పి మేము ప్రశ్నిస్తాము. అంటే ఈరోజు జిల్లా అధికారులు తమ మాట విననటువంటి వాళ్ళని ప్రశ్నించేటువంటి వాళ్ళు మాత్రం ఈ రకంగా అన్యాయంగా బలిపశువులు చేసేటువంటి ప్రక్రియ చేపడతా ఉన్నారు. ఇది సరైనటువంటి కాదు. బదిలీ సందర్భంగా ఇచ్చిన ఉత్తర్వుల్లో డిపిఓ గారు విజిట్ చేశారు. ఆ సందర్భంగా కొన్ని ల్యాప్సెస్ కనపడి అందుకని స్మూత్ రన్నింగ్ కోసం బదిలీ చేస్తామని చెప్పి ఇచ్చారు. మరి మీరు బదిలీ చేసిన తర్వాత చేయడానికి ముందు కనీసం మీరు చేసినటువంటి తనిఖీల సందర్భంగా బయటపడినటువంటి విషయాల మీద ఉద్యోగులు కనీసం మెమో ఇవ్వాలి.
సరి చేసుకోమని చెప్పి అవకాశం ఇవ్వాలి. వాటిని వేటిని చేపట్టకుండా చాలా అన్యాయంగా కేవలం నోటిఫికేషన్ రోజు అప్పటికప్పుడు ఈ బదిలీ చేపట్టడం అనేటువంటిది చాలా అన్యాయం, దుర్మార్గం. తక్షణమే బదిలీ రావాలని అడుగుతాం. అంతేకాదు, సందట్లో సడేమయ్యేలాగా కొద్దిమంది బదిలీలు కావాలని కోరుకున్నటువంటి వాళ్ళ దగ్గర ముడుపులు తీసుకొని ఈ పదహారు వందల కొద్దిమంది దగ్గర ఆ రకంగా బదిలీలు కూడా చేశారనేటువంటి వార్తలు కూడా వస్తూ ఉన్నాయి. అంటే ఎంతో దారుణంగా, దుర్మార్గంగా ఇవాళ ఈ జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి కార్యాలయంలో ఇటువంటి అక్రమాలు జరుగుతూ ఉన్నాయి. దీని మీద జిల్లా కలెక్టర్ గారు తక్షణమే స్పందించి వీటిపైన విచారణ జరిపించాలని చెప్పి మేము సిఐటి కోరుతున్నాం. అంతేకాదు, ఈరోజు రెగ్యులర్ ఉద్యోగులకు సంబంధించినటువంటి డిప్యుటేషన్ విషయంలో కూడా అనేక అక్రమాలు జరుగుతున్నట్లుగా వార్తలు వస్తూ ఉన్నాయి. మరి ఎందుకని ఈ రకంగా జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి కార్యాలయంలో అవసరం లేకపోయినప్పుడు కూడా అనేక మందిని డిప్యుటేషన్ తీసుకొచ్చి తమకు కావాల్సిన వాళ్ళు తీసుకొచ్చి ఇక్కడ పెడుతున్నట్టుగా కూడా వార్తలు వస్తూ ఉన్నాయి. కాబట్టి ఇటువంటి సంఘటనలు ఏవవుతున్నాయో ఈ సంఘటనలన్నింటి మీద కూడా తక్షణమే జిల్లా కలెక్టర్ గారు విచారణ జరిపించాలి. దీనికి బాధ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలని సిఐటి ఏలూరు జిల్లా కమిటీ తరఫున మేము విజ్ఞప్తి.